హాయ్ అండి. ఇప్పుడైతే కనుక మీ ముందుకి మంచి మంచి పట్టు శారీస్తో వచ్చేసానండి. ఇవైతే కనుక డిజిటల్ పట్టు అండి. అసలు శారీలో అయితే కనుక డిజైన్ అయితే ఎంత ఎక్సలెంట్ లుక్లో ఉందంటే ఇవన్నీ కూడా పికాక్ డిజైన్తో రావటం జరిగింది. బ్లౌజ్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఈ విధంగా చూసారంటే ఇది పట్టు శారీకి ఈ విధంగా అయితే కనుక డిజైన్. ఇది పళ్ళు చూసారా, సిల్వర్ కాంబినేషన్ రిచ్ పళ్ళు అనేది వచ్చింది. అలాగే మీరు శారీ మీద ప్రింట్ అనుకుంటారండి, అస్సలు శారీ మీద ప్రింట్ అయితే కాదండి, అది నేతలోనే వచ్చిందండి డిజైన్ అయితే కనుక. అలాగే ఈ కాంబినేషన్ అయితే చూసుకున్నారంటే వెంకటగిరి పట్టు కాంబినేషన్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం ఏనండి చెప్పటం అయితే తీయటం కూడా వీడియోను. వెంకటగిరి పట్టు కాంబినేషన్ సింపుల్ బోర్డర్ డిజైన్లు, అలాగే body part sari body part మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే రావటం జరుగుతుందండి. ఫుల్ హెవీ వర్క్ అండి, లైట్ వెయిట్గా ఉంటాయి. ఎక్కడికైనా పార్టీ వేర్కి ఫంక్షన్స్కి ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. కలర్ కాంబినేషన్స్ చూసుకున్నారంటే అసలు మొత్తం ఓవరాల్గా అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ రావడం జరిగిందండి. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా చక్కగా హ్యాండ్స్కి అయితే ఫుల్ వర్క్ అనేది రావడం జరిగిందండి. అలాగే మేము బ్లౌజ్ వర్క్ యూజ్ చేయలేము అనుకున్న వాళ్ళకైతే కనుక కొంచెం ఆఫ్ పట్టు అనేది తీసుకొని మొత్తం కూడా చక్కగా వర్క్ అనేది చేయించుకొని కూడా చేసుకోవచ్చండి. ఎంత హెవీ క్వాలిటీ శారీస్లో ఉంటుందంటే ఇవన్నీ కూడా వెంకటగిరి పట్టు కాంబినేషన్. కలర్ చూడండి, ఏ కలర్ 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 అయినా అన్నీ యూనిక్గా ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి. అసలు చూడండి, ఇది పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ రేర్గా వస్తుందండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి డైలీ చూసేవాళ్ళు కూడాను ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే అందరూ కూడాను సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో చివరి దాకా చూడడం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ వీడియో చివరి దాకా చూడండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది పెసర గ్రీన్కి పర్పుల్ అండి. అసలు కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. ప్లీజ్ సపోర్ట్ my channel అండి అందరూ కూడాను. Thanks for watching friends. Next video. Thank you.
Young once, but we live for it, we die for it, we live for forever.